హలో అండి, welcome to our channel. నేను మీ మహాలక్ష్మి. ఇవాళ మహాలక్ష్మి మీకోసం ఒక beautiful special and very useful వీడియోతో మీ ముందుకు వచ్చేసిందండి. ఈ వీడియో అంత స్పెషల్ ఎందుకో తెలియాలి అంటే మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఆ స్పెషాలిటీ ఏంటో మీకే తెలుస్తుంది. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, మీరు మన వీడియోస్ని లైక్ చేయండి, అలాగే మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. ఇప్పుడు ఫస్ట్ మనం పసుపు గణపతికి గుచ్చుకుని వినాయకుడు రెండు పాయింట్ ఏడు గ్రాములు అంటే మూడు గ్రాముల లోపులోనే వచ్చేస్తుంది అనమాట. అంటే go silver price up and downs ఉన్నాయి కదండి, అందుకే నేను ఇక్కడ మెన్షన్ చేయలేదు. లైట్ వెయిటే కదా, మహా వస్తే ఐదు రూపాయలు పది రూపాయల కంటే తేడా రావండి వీటి మీద. అండ్ ఇదైతే ఎప్పుడైనా ఎక్కడైనా పెట్టుకొని వాడుకునే వినాయకుడి ప్రతిమ ఐదు గ్రాములు. ఇవి చెరుకు గడలండి, చాలా తక్కువ వెయిట్లో, అంటే రెండు సెట్ వచ్చి పన్నెండు గ్రాములు, ఒక్కొక్కటి ఆరు గ్రాములు మాత్రమే వచ్చేస్తున్నాయి. ఇది చిన్న వెండి గ్లాస్ అండి, ఎనిమిది గ్రాముల్లోనే వస్తుంది. లైట్ వెయిట్ కదా అని చెప్పి నేను మీకు చూపిస్తున్నాను. అలాగే ఏ దేవుడి పూజకైనా మనం వాడే వెండి గోల్డ్ కోటింగ్తో వచ్చిన ఫ్లవర్స్ ఇరవై ఎనిమిది గ్రాములు, వన్ నాట్ ఎయిట్ ఫ్లవర్స్ అయితే వస్తున్నాయండి. అలాగే మీకు ఏది కొనుక్కోవాలి అనుకున్న స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్ ఉంది, కాల్ చేయండి. ఈ సింహాసనం అండి, రెండు చిన్న దేవతా విగ్రహాలను పెట్టుకోవచ్చు, నలభై ఏడు గ్రాముల్లోనే వచ్చేస్తుందండి, ఎనామిల్ పెయింట్తో వచ్చింది. ఇది ఇంకొక సింహాసనం అండి, కొద్దిగా వెయిట్ పెరిగింది, యాభై నాలుగు గ్రాములు. మూడు నుంచి నాలుగు చిన్న దేవతా ప్రతిమలని ఇందులో కూడా పెట్టుకోవచ్చండి. ఇది ఇంకా కొద్దిగా పెరిగిందండి, sixty four sixty five grams వచ్చింది. చిన్న దేవతా ప్రతిమలు ఒక ఐదు వరకు అడ్జస్ట్ చేసుకోవచ్చు మనం. ఇవి సింహాసనాల్లో నేను మీకు వెయిట్ వద్దు, సింహాసనం తక్కువలో కావాలి అంటే ఇరవై గ్రాముల్లో ఇలా స్టాండ్స్ కూడా కొనుక్కోవచ్చు. ఇదైతే గంట అండి, అందంగా ఉంది చూడడానికి, శంకు చక్రాలు కూడా వచ్చేసాయి అన్నమాట. ఇది అవన్నీ బడ్జెట్ ఫిట్ అవ్వదు అంటే జస్ట్ ఫ్లవర్స్ వచ్చిన వుడ్ స్టాండ్ అష్టలక్ష్మిదండి, క్లీనింగ్కి ఈజీగా ఉండటానికి ప్రింట్తో వచ్చింది, వన్ ఫిఫ్టీన్ గ్రామ్స్లో వచ్చేస్తుందండి అష్టలక్ష్మి చెంబు. ఇది కర్పూర హారతి ఇచ్చేది అండి, డిజైన్ ఒకటి మీకు చూపిస్తున్నాను, లైట్ వెయిట్లో సెవెంటీన్ గ్రామ్స్. అందులోనే ఇది ఇంకొక డిజైన్ అండి, ట్రెడిషనల్గా ఉంది, బాగా లైట్ వెయిట్లో థర్టీన్ గ్రామ్స్లోనే వచ్చేస్తుంది అనమాట ఈ అగరబత్తి కర్పూర స్టాండ్ కూడా మనకి. అండ్ ఇది ఉద్దరిణి అరివేణి పంచపాత్ర అండి, అది ఉద్దరిణి స్పూను. అండ్ కింద ఇప్పుడు మీరు చూసింది పంచపాత్ర ఇరవై గ్రాముల లోపులోనే. అరవేణి ప్లేట్లో లైట్ వెయిట్లో చక్కగా సింపుల్గా వచ్చేసాయండి. ఈ టోటల్ సెట్ వెయిట్ అక్కడ మీకు చూపిస్తున్నాను ఇండివిజువల్గా పది నలభై రెండు గ్రాముల్లోనే ఇవన్నీ కూడా వచ్చేస్తున్నాయండి మనకి. ఇది మనకి చాలా తక్కువ వెయిట్లో. ఇది అగరబత్తి స్టాండ్ అండి, ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వచ్చేసింది అనమాట. ఇంత బాగా వచ్చిన ఇది పది గ్రాముల్లోనే వచ్చిందండి ఈ అగరబత్తి స్టాండ్ అనేది. ఇవి మన వినాయక చవితి స్పెషల్ పాలవెల్లులండి. ఇది చాలా తక్కువ వెయిట్, అంటే నూట పది గ్రాములు, సుమారుగా పదివేల ఐదు వందల లోపులోనే ఇది వస్తుంది.
ఇది ఇంకొకటి ఎక్కువగా వినాయకుడు బొమ్మలు, ఆకులు, కాయలు, పూలు అన్నీ కలిపి వచ్చాయండి. ఇది ఇంకొంచెం వెయిట్ పెరిగింది, నూట యాభై ఐదు గ్రాముల్లోనే ఈ మనకి పాల వెల్లులు వస్తున్నాయండి. రెండు వెరైటీలు మనకి కేజీ వరకు కూడా అవైలబుల్గా ఉంటాయి. రెండు దీపారాధన కుందులు లేదా దీపపు కుందులండి. ఒక్కొక్కటి పన్నెండు గ్రాములు, అంటే సెట్ మనకి ఇరవై నాలుగు గ్రాముల్లో వచ్చేస్తుందండి. ఇదంతా ఇప్పుడు నేను మీకు చూపించిన వీడియోలోని ఐటమ్స్ అనమాట. ఈ రకాల వెండి వస్తువులున్న టోటల్ ఫుల్ పూజ సెట్ కాస్ట్ పదిహేను వేల ఐదు వందలు. ఈ కలెక్షన్ అంతా కూడా మహాదేవ్ సిల్వర్స్ వాళ్ళది. ఇది మనకి Jaihind Complex గ్రౌండ్ ఫ్లోర్లోనే అవైలబుల్గా ఉంటుంది. వీళ్ళ స్టోర్ని ఒకసారి చూసేయండి, ఎంత హెవీ సిల్వర్ కలెక్షన్ ఉందో మీకు కూడా అర్థమవుతుంది. చాలా రకాలు ఉంటాయండి. మీకు ఇంకా ఏవి కావాలి అన్నా కూడా స్క్రీన్ మీద ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి, వాళ్ళు మిమ్మల్ని అసిస్ట్ చేస్తారు. అండ్ మీలో మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి షేర్ చేయండి, కమెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో వస్తా.